కుత్బుల్లాపూర్ నియోజక వర్గంలోని గాజుల రామారంలో భారత్ మానవ హక్కుల సంస్థ చైర్మన్ ఎన్ కృష్ణారెడ్డి ఆఫీస్ నందు విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా భారత్ మానవ హక్కుల సంస్థకు జాతీయ జనరల్ సెక్రటరీగా జింక దీపక్ ముదిరాజ్, మరియు జాతీయ ఎగ్జిక్యూటివ్ నెంబర్ జింక శ్రీకాంత్ ముదిరాజ్ ను నియమించారు. అనంతరం వారిని శాలువాతో సత్కరించి వారికి నియామక పత్రాలు గుర్తింపు కార్డులు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా చైర్మన్ కృష్ణారెడ్డి మాట్లాడుతూ యువత ఎప్పుడూ ముందుకు వెళ్లాలని వీరికి సమాజం పట్ల అవగాహన ఉండాలని. మీపై నమ్మకంతో అప్పచెప్పిన బాధ్యతలను ముందుకు తీసుకువెళ్లాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జాతీయ ఎగ్జిక్యూటివ్ మెంబెర్ జింక శ్రీకాంత్ ముదిరాజ్, టెంపుల్ ప్రొటెక్షన్ జాకోర్ జ్యోతి, స్టేట్ మహిళా విభాగం ఘట్టం అనిల్ కుమారి, శ్యాం కుమార్ ముదిరాజ్, మరియు తదితరులు పాల్గొన్నారు.
పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం ఈరోజు ఎందుకు జరిగిందంటే, భారత హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ చైర్మన్ నేను. ఈ సంస్థను స్థాపించి రెండు వేల ఇరవై మూడులో స్థాపించాను. దీనికి గాను దేశవ్యాప్తంగా కూడా కొంతమంది మెంబర్స్ తీసుకొని మా సేవా కార్యక్రమాలు చేయాలని ముందు వచ్చాము. అదేవిధంగా ఆ రాష్ట్రంలో కూడా చేయాలని తెలంగాణ స్టేట్లో, తర్వాత ఆంధ్రప్రదేశ్లో, కర్ణాటకలో, అన్ని స్టేట్లలో కూడా మన మెంబర్స్ కోసం మనం ప్రయత్నం చేస్తున్నాం సేవా కార్యక్రమాలు చేయడానికి ఈ భారత్ హ్యూమన్ రైట్స్ తరపు నుంచి. ఈరోజు ఈ కార్యక్రమంలో మన దీపక్ ముదిరాజు, కె దీపక్ ముదిరాజుని జాయింట్ సెక్రటరీగా, నేషనల్ జాయింట్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. మేమందరం అతనికి ఈ అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వడానికి ఈరోజు ఈ పత్రికా సమావేశం జరపడం జరిగింది. అదేవిధంగా మన శ్రీకాంత్ ముదిరాజు, అతనికి మన తెలంగాణ స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఈ పోస్ట్ ఇవ్వడం జరుగుతుంది.
నమస్కారం, నా పేరు జయ దీపక్ ముదిరాజు. నేను భారతీయ జనతా పార్టీ యువమోర్చా రాష్ట్ర నాయకునిగా చేస్తా ఉన్నాను. ఇప్పుడు ప్రజెంట్గా ఓబీసీ మోర్చా ప్రెసిడెంట్ అల్వాల్గా చేస్తున్నాను. ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టుకోవడానికి భారతీయ హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ తరఫు నుంచి మనకి నేషనల్ జాయింట్ సెక్రటరీగా పదవి ఇవ్వడం జరిగింది కృష్ణారెడ్డి గారు చైర్మన్ గారు. కాబట్టి వాళ్ళు ఎంత ఎంత నమ్మకమో ఆ విశ్వాసంతోనైతే ఈ ఈ పదవిని మనకు అప్పచెప్పిండ్రో అంతే నమ్మకము అంతే విశ్వాసంతో ముందంజ ఉండి భారతీయ జ భారతీయ హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ తరఫు నుంచి ఎటువంటి కార్యక్రమాలకైనా కూడా ముందుండి నడిపించడానికైనా కూడా వెనుకకు పోకుండా ముందుండి నడిపించి యువకులను కూడా ఉత్సాహవంతులను కూడా దీంట్లో తీసుకొని మనకు మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా నుంచి కూడా వాళ్ళు మనకి కొన్ని బాధ్యతలను అప్పచెప్పడం జరిగింది. కాబట్టి ఆ బాధ్యతల ప్రకారం రానున్న రోజులలో కొన్ని వింగ్స్ ఉన్నాయి మనకి. ఎట్లా అంటే ఎన్విరాన్మెంటల్ వింగ్ కానీ, మెడికల్ వింగ్ కానీ, కాకపోతే యువకుల వింగ్ కానీ, టెంపుల్ ప్రొటెక్షన్ వింగ్ కానీ, ఇట్లాంటి వింగ్స్లో ప్రతి ఒక్క యువకులని ఉత్సాహవంతులను అందరినీ తీసుకొని భారతీయ హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ ఇంకా ముందంజలో తీసుకుపోయే విధానంగా మేము పనిచేయబోతున్నాం. ఎందుకంటే మనకి ఇప్పుడు నేషనల్గా ఇచ్చినారు. ఆ నేషనల్లో ఏ విధంగా అయితే పనిచేయాలో అదే విధంగా స్టేట్లో, డిస్ట్రిక్ట్లో ప్రతి ఒక్క రంగాల్లో ప్రతి ఒక్క అంశాన్ని ప్రతి ఒక్క అంశం పక్ష పక్షాన ప్రజల పక్షాన నిలబడి కొట్లాడడానికి భారతీయ హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ అనేది ముంగడు ఉంటుంది. మేము ముంగడు ఉంటాం. మా వంతు సహాయ సహకారాలు అందరికీ కూడా అందిస్తాము. ఏదున్నా మా దాకా వచ్చి కాంటాక్ట్ అయితే ఖచ్చితంగా మేము మా వంతు హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ చేయడానికే ముందుంటాం. కాబట్టి అదే విధానంగా వారు అప్పచెప్పినటువంటి పదవికి న్యాయం చేస్తామని చెప్పి కోరుకుంటూ ఇంతవరకు సెలవు.